హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో 2023 విద్యా సంవత్సరానికి గాను మనకి భారతరత్న అనేటువంటిది ప్రకటించడం కూడా జరిగింది. ఆ ప్రకటించినటువంటి సమయంలో 5 మందికి కూడా భారతరత్న రావడం జరిగింది. వాళ్ళల్లో హరిత విప్లవ పితామహుడైనటువంటి ఎమ్మెస్ స్వామినాథన్కి రావడం జరిగింది. అతని ఇటీవల కాలంలో మరణించడం జరిగింది. కావున దాని మీద మనకి హరిత విప్లవం మీద బిట్లు వచ్చేదానికి అవకాశం ఉంది. అయితే 5 మంది భారతరత్న వచ్చినటువంటి వాళ్ళని కూడా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. కర్పూర్ ఠాకూరు, అద్వానీ, పివి నరసింహారావు, చరణ్ సింగ్, ఇలా మరి ఒక 5 మంది వ్యక్తులకు కూడా ఈ యొక్క అవార్డు రావటం జరిగింది. అయితే ప్రపంచంలో హరిత విప్లవ పితామహుడు ఎవరంటే నార్మన్ బోర్లాగ్. తర్వాత భారతదేశంలో వచ్చేసి ఎమ్మెస్ స్వామినాథను. ఈ యొక్క హరిత విప్లవము అనేటువంటి పదాన్ని ఎవరు వాడారు మొదటిసారి అని కూడా మనకి అడిగే ఛాన్స్ ఉందన్నమాట. విలియం గాండే అనేటువంటి వ్యక్తి. అయితే 1960వ దశాబ్దం లేదా 1966 ఆ ప్రాంతంలో ఈ యొక్క ప్రోగ్రామ్ని భారతదేశంలో కూడా ప్రవేశపెట్టారు. అప్పటికి మనకి ఆహార ధాన్యాల కొరతతో అమెరికా నుంచి మనం సప్లై చేసుకుంటున్నాం. మొదటగా ప్రయోగాత్మకంగా 7 జిల్లాల్లో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఆ 7 జిల్లాలు ఏమేమిటివి కూడా మనం ఒకసారి చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా మనకు తమిళనాడులో తంజావూరు జిల్లా, అదే సమయంలో బీహార్లో వచ్చేసి షాహీబాద్ జిల్లా, ఉత్తరప్రదేశ్లో వచ్చేసి అలీగఢ్ జిల్లా, రాజస్థాన్లో వచ్చేసి పాలి జిల్లా, ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ జిల్లా అన్నమాట, పంజాబ్లోని లూధియానా జిల్లా. ఈ యొక్క 7 జిల్లాల్లో కూడా ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఇవి గుర్తుపెట్టుకోవాలి మనం ముఖ్యంగా. అయితే ఇక్కడ ప్రవేశపెట్టినటువంటి సమయంలో మనకు అక్కడ చాలా అనేక రకాలుగా కూడా దీని మీద ఉపయోగం అయితే జరిగింది. ఆ జరిగినటువంటి ఉపయోగం ఏమిటో మనం ఒకసారి గమనిద్దాం. ఈ హరిత విప్లవం వలన ప్రయోజనాలు ఉన్నాయి, నష్టాలు కూడా ఉన్నాయి. ఏమిటో చూద్దాం. వ్యవసాయ ఉత్పత్తులు విరివిగా పెరిగాయి అన్నమాట. ముఖ్యంగా గోధుమ, వరి, ఈ యొక్క బంగాళాదుంప వీటి యొక్క ఉత్పత్తి పెరిగి మనం ఎగుమతి చేసే స్థాయికి కూడా వెళ్ళాము. అదే సమయంలో నష్టాలు కూడా ఉండటం జరిగిందనమాట. నష్టాలంటే దేశంలో ఆర్థిక మరియు ప్రాంతిక అసమానతలు పెరగటం జరిగిందనమాట. అంటే కేవలం ఒక 7 జిల్లాల్లోనే ఇది ప్రవేశపెట్టడంతో ముఖ్యంగా పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ ఇటువంటి రాష్ట్రాలు బాగా వరి పండించడం కానీ ఇట్లాంటివి జరిగింది. మిగతా రాష్ట్రాలకు నష్టం అయితే జరిగింది. అంటే బాగా బాగా ఈ యొక్క వ్యవసాయం బాగా చేసినటువంటి రాష్ట్రాలు అభివృద్ధి చెందడం, మిగతా రాష్ట్రాలు వెనకబడిపోవడం కూడా జరిగిందనమాట. ఇదే సమయంలో ఎక్కువ క్రిమికీటకాలను చంపేదానికి రసాయన ఎరువులు వాడటం వలన పర్యావరణ సమతుల్యం కూడా దెబ్బతింటడం జరిగింది. మృత్తిక నాణ్యత దెబ్బతింటడం జరిగింది. జీవ వైవిధ్యత దెబ్బతింటడం జరిగింది. భూగర్భ జలాల పరిమాణం కూడా తగ్గింది. ఎందుకంటే అధిక నీరు కావాలన్నమాట ఈ యొక్క హరిత విప్లవం పంటలకి. ఇక్కడ ముఖ్యంగా మనకి ఎగ్జామ్ పర్పస్ వచ్చేటువంటి ఒకసారి చూద్దాం. దేశంలోని హరిత విప్లవాన్ని మొదటగా ప్రవేశపెట్టిన రాష్ట్రాలు పంజాబు, హర్యానా, పంజాబు, హర్యానా, ఉత్తరప్రదేశ్ అన్నమాట. హరిత విప్లవం ఎక్కువగా ప్రయోజనం పొందిన పంటలు కానీ గమనిస్తే గోధుమ, మొక్కజొన్న, వరి, జొన్న. హరిత విప్లవం వల్ల ఎక్కువ ప్రయోజనం పొందిన కూరగాయల పంట ఏదంటే పొటాటో, అంటే బంగాళాదుంప. వాణిజ్య పంట ఏదంటే పత్తి అన్నమాట. హరిత విప్లవం వల్ల ఎక్కువగా ప్రయోజనం పొందిన నూనె గింజల పంటలు అంటే వేరుశనగ, పొద్దుతిరుగుడు అనేటువంటిది అన్నమాట. హరిత విప్లవం వల్ల తక్కువ ప్రయోజనం పొందిన పంటలు అని చాలాసార్లు అడిగాడు, పప్పు దినుసులు అన్నమాట, అంటే కందులు ఇటువంటివన్నీ కూడా. ఓకే, హరిత విప్లవం మొదటిసారి వచ్చేసి 66, 67లో కూడా స్థాపించడం జరిగింది. వార్షిక ప్రణాళికలు అప్పుడు జరుగుతున్నటువంటి కాలము. అయితే ఇక్కడ రెండవ హరిత విప్లవం దశని ఎప్పుడు ప్రారంభించారంటే 2006 అన్నమాట. అక్కడ వచ్చేసి 1966 మొదటిది, రెండవది 2006 అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఏమేమి మేలు జరిగిందో చూద్దాం. విత్తనాభివృద్ధికి బయోటెక్నాలజీ విజ్ఞానాన్ని ఉపయోగించడం, పశుగణాల ఉత్పత్తికి పెంచడానికి బయోటెక్నాలజీని వాడాము, భూమి ఉత్పాదకత పెంచడానికి చర్యలు తీసుకోవడం, మెట్ట వ్యవసాయానికి కూడా ప్రాధాన్యతనివ్వటం, ఇందులో భాగంగానే కృషి యాక్ట్ ఇవన్నీ కూడా కృషి చేయటం జరిగింది. సాగునీరు సప్లై పెంచుతూ నీటి డిమాండ్ నిర్వహణ మెరుగుపరచడం కూడా, వర్షపు నీటి నిలువ అనేటువంటిది ఈ యొక్క వాటర్ హెడ్ ఇటువంటివన్నీ కూడా చేయటం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మరి ఈ యొక్క హరిత విప్లవానికి సంబంధించి ముఖ్యంగా మనం హరిత విప్లవం అనే పదాన్ని మొదట వాడింది ఎవరంటే విలియం గాండే అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకేనా. నెక్స్ట్ మనకు 2010-11లో రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగిందన్నమాట. ఇది కూడా పంటల ఉత్పాదకత పెంచడానికి ఉపయోగించేది, ఇది గుర్తుపెట్టుకోండి. RGREI Rashtriya Krishi Vikas Yojana పథకం అన్నమాట. ఇది bring green revolution in eastern ఇండియాలో, అంటే తూర్పు దేశాల రాష్ట్రాల్లో కూడా ఇది బాగా పంటలను అధికం చేయడం ఉపయోగించినటువంటి భాగం అన్నమాట. Okay friends, thank you. MS Swaminathan గురించి గుర్తుపెట్టుకోండి. ఎంఎస్ స్వామినాథన్కి సహాయపడినటువంటి ప్రముఖ వ్యక్తి ఎవరంటే సుబ్రహ్మణ్యం. హరిత విప్లవంలో ఎంఎస్ స్వామినాథన్కి బాగా సహాయపడినటువంటి వ్యక్తి ఎవరైనా కూడా అడుగుతుంటారన్నమాట. అదే సమయంలో జాతీయ వ్యవసాయ కమిషన్ అధ్యక్షుడిగా ఎవరు పనిచేశారంటే మరి ఎంఎస్ స్వామినాథన్ కూడా పనిచేశారన్నమాట. ఇతనే మరి ఎంఎస్ఎంఈలు, అదే సమయంలో మినిమం సపోర్ట్ ప్రైజ్ కూడా ఉండాలని, ఒక 50% లాభం ఉండాలని, పంటలకు అధిక ధరలు అందించాలని ఇవన్నీ కూడా చెప్పినటువంటి వ్యక్తి కూడా అతనే అనమాట. శ్వేత విప్లవ పితామహుడు వర్గీస్ కురియన్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.